కాబట్టి ఇవన్నీ గమనించుకొని ఈరోజు మీ గొట్లపాడు గ్రామంకి రావడం జరిగింది. ఈ సమస్యలు విన్నాను. మీ గొట్లపాడు గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా భూ సమస్య ఉన్నట్టు ఇప్పుడే మన మండల ప్రధాన కార్యదర్శి గారు ఆనంద్ గారు చెప్పారు. మీరు కూడా ఇక్కడ భూ సమస్యలు ఉన్నాయి, మాకు భూములు లేవని ప్రస్తావించి ఉన్నారు. నాకు నా దగ్గర ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇక్కడ మీ భూములు, గొట్లపాడు గ్రామంలో ఉన్నటువంటి భూములు అతి తక్కువ ధరలకు కొనుక్కున్నారు. అది కూడా మోసపూరితంగా కొనుక్కున్నారు. 1 ఎకరం అని కొనుక్కొని అది కూడా 2000కి 3000కి అన్నట్టు నాకు చెప్పారు చాలా మంది. 2000, 3000, 5000 లోపే ఎకరా కొన్నారు. ఎకరా అని ఇస్తే పట్టాలు 3 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. అది ఎంతవరకు కరెక్ట్? అది నిజమా కాదా? నాకు కావాలి. పాస్టర్ గారు, చిన్నయ్య గారు, మీ భూములు ఎంత రేటుకి కొన్నారు వాళ్ళు? 2-3 వేలుకా, 30-40 వేలుకా?
చెప్పండి సార్, చెప్పండి.
30-40 ఎకరా 30-40 వేలు ఇచ్చారా, లేకపోతే 2-3 వేలు 5 వేలు ఇచ్చారా?
ఎకరా తక్కువే,
ఎకరా 2000,
2000, 3000.
2000.
విజయనగరం పక్క ఎల్ఎస్ నాయుడు 1500 ఎకరా.
ఎకరా 1500. చూడండి, 3000 అంటే ఎంత దారుణం.
తర్వాత ఒక ఎకరమని తీసుకొని 2-3 ఎకరాలు కూడా పట్టా చేయించుకున్నారా లేకపోతే ఏంటి?
6 ఎకరాలు తీసుకొని ఇక్కడ మొత్తం 40 ఎకరాలు కొట్టించినారు.
వాళ్ళు తీసుకున్నది 6 ఎకరాలు
2-3 ఇల్లులు తీసుకున్నారు మొత్తం పట్ట.
పట్టా చేయించుకున్నారు. ఇది మీరందరు విన్నారు కదా, 6 ఎకరాలని తీసుకొని 40 ఎకరాలు జిరాయితీ రైతుల పేరు మీద ఉన్నటువంటి భూములు పట్టా చేయించుకున్నారని ఈ గోండ్రంగిపాడు గ్రామస్తులు చెప్తున్నారు. ఇది చాలా చాలా దుర్మార్గం, ఇది చాలా మోసం. ఇలాంటి మోసము ఎవ్వరు చేసి ఉన్నా, ఎంత పెద్ద వ్యక్తి చేసి ఉన్నా విడిచిపెట్టే ప్రశ్నే లేదు. నేను రాబోయే రోజులో మన ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను మీరందరి దయ వలన. గెలిచిన తర్వాత వాడు ఎవడైనా కావచ్చు, నా రైతుకి ఇక్కడ న్యాయం జరుగుతుంది. ఎందుకు అని చెప్తున్నా అంటే, న్యాయంగా కొన్ని న్యాయంగా రిజిస్ట్రేషన్ ఉంటే చేసి ఉంటే మేము ఎవరు నోరిప్పి మాట్లాడం. ఇక్కడ అన్యాయం జరిగి ఉందని స్పష్టంగా తెలిసింది. అన్యాయం జరిగింది కాబట్టి వాడు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ వాడు దిగి రావాల్సిందే, ఇక్కడ రైతులకి న్యాయం జరగవాలి. కాబట్టి మీ పక్షాన నిలబడి నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను మీరు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నారా? మీరు నన్ను గెలిపించండి, మొదటి న్యాయం మీకే చేస్తానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. మీ ఒక్క గ్రామాన్ని ఇవాళ న్యాయంగా రిజిస్ట్రేషన్, న్యాయంగా కొన్ని రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళ జోలికి మేము వెళ్ళం. కానీ ఎక్కడైతే అన్యాయం జరిగి ఉందో అక్కడ ఖచ్చితంగా మేము వేలు పెడతాం, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. రైతుల పక్షాన నిలబడి మేము పోరాటం చేసి రైతులకి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమ్మా
ఎకరకు 2000, 3000, 1500 అంతకుమించి ఇవ్వట్లేదు. అదే రేట్లు చాలా ఆక్రమించి రైతులకు చాలా మోసం చేశారు నాయకులు. వాళ్ళు మేలు పొంది మాకు ఇలా చేసి మోసపుచ్చారు, చాలా ద్రోహం చేశారు. మరి మాకు తెలియదు ఆ విషయాలు ఇలా చేస్తారని. అటువంటి ద్రోహం చేసి మాకు ఇలాంటి ఇబ్బందులు పెట్టి మాకు చాలా ఇది చేస్తుండ్రు నాయకులు.
ఇన్ఛార్జి అవ్వకముందు ఈ పంచాయతీ నుండి మనకు రోంపల్లి నుండి కొన్ని ఇష్యూస్ వచ్చాయి, ల్యాండ్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆయన రవిబాబు మీద, రవిబాబు అనుసరుల మీద అది కబ్జా చేస్తున్నారని పెద్ద ఆరోపణలు వచ్చాయి.
నెంబర్ బయట తీయండి.
మీరు వినారో లేదో కానీ అయితే మా సార్కి నేనేమన్నానంటే, సారు ఎవరు ఎమ్మెల్యే అయినా ఎవరు నాయకుడైనా ఆ 5 పంచాయతీల గురించి ఎవరు పట్టించుకోవటం లేదు, స్వచ్ఛమైన గిరిజనులు ఉన్నారు, మనం నిరాహార దీక్ష చేస్తే బాగుంటుంది కదా, పోతే పోద్ది ప్రాణమే పోద్ది, ఫోటో పెట్టి పూజిస్తారండి, చేద్దాము అన్నాను సార్కి.
విన్నాం. అది పోద్ది. అవునవును.
అంటే ఆయన ఒక మాట అన్నారు, ఇప్పుడు చేస్తే ప్రతిపక్షం అంటారు, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనం టెంటేసి కూర్చుందాం, ఎందుకు మన నాన్ షెడ్యూల్డ్ ఏరియాని షెడ్యూల్లో కలపరో చూద్దాము, ఒక చరిత్ర ఉండాలి అనేసి అన్నారు.
అవునవును. అన్నారు.
అప్పుడు కూడా రైతులందరూ వచ్చి చాలా వరకు వచ్చి మాట్లాడడం జరిగింది.
జరిగింది.
పిఓ దగ్గర, సబ్ కలెక్టర్ దగ్గర వెళ్ళి మాట్లాడడం జరిగింది, కోర్టుకు ఫైల్ చేయడం జరిగింది, కోర్టుకు వాళ్ళు రావడం జరిగింది, ఇవన్నీ జరుగుతున్నాయి.
అవునవును.
దీని మీద నాకు కూడా అప్పుడప్పుడు ఆలోచన వచ్చినప్పుడు ఈ 5 మండలాల గురించి ఆలోచిస్తుంటాను నేను కూడా, అంటే ఎందుకు ఇలాగా అని.
అవునవునవును.
ఇప్పుడు మీరు చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది.
బాధ కాదటండి. మరి ఈ పక్కన అన్యాయంగా తీసుకొని ఉన్నారు. పట్టాలంటున్నా భూమి లేదు.
భూమి లేదు.
ఈ పక్కన మరి ఇది కూడా అన్యాయంగా చేసుకొని తీసుకొని అపహరించుకున్నారు. గిరాతులను కలిసేసి ఉన్నదని మాకు తెలియదు, వీళ్ళు గొర్రెలు కదా, మూర్ఖులు అనేసి చాలా మాకు చాలా ద్రోహం చేసి, మోసం చేసి, అన్యాయం చేసి ఇలా చేసేసి ఉన్నారు.
అవును. కానీ ఒక్కటన్నా, ఎవరైనా ఒక్క నాయకుడి ద్వారానే మార్పు అనేది వస్తుందన్న, ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది.
దొరగారు ఎందుకంటే ఉద్యమం నుండి వచ్చిన వ్యక్తి, అందరిలాగా ఏదో డబ్బు కోసము లేకపోతే పదవి కోసం వచ్చిన వ్యక్తి కాదు.
లేదు లేదు.
ఉద్యోగం మానేసి ఈ ప్రజలకు సేవ చేయాలని వచ్చిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
వచ్చారు.
రేపు.
చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.